అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోగా ఈ రాసుల వారి జీవితం మారిపోతుంది, సంపద పెరుగుతుంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు తెలివితేటలు, తర్కం, లెక్కలు, వ్యాపారానికి రాకుమారుడు, జ్ఞానాన్ని కూడా ఇస్తాడు. నవంబర్ పదవ తేదీ నుంచి పద్దెనిమిది రోజుల పాటు తిరోగమనంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారి జీవితాల్లో ఊహించని రీతిలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. వాటి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే కొన్నిసార్లు ఇక్కట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి బుధుడిని పూజించటం ద్వారా అవి తొలగిపోతాయి. అందులో మొదటి రాశి మిథున రాశి. రచన, కళలు, పత్రిక సంపాదకీయంతో పాటు అన్ని మీడియా రంగాల్లో ఉన్నవారికి అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీడియాకు, రచనలకు చెందిన వారే లాభపడతారు. బుధుడి తిరోగమనం వీరికి అద్భుత రీతిలో కలిసి రాబోతుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు దక్కుతాయి. అహంకారాన్ని వదిలిపెడితే విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. మంచి లాభాలను ఆర్జిస్తారు. వ్యాపారస్తులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మూడవ రాశి కన్యారాశి. సాంకేతిక పరమైన వృత్తుల్లో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. సీనియర్ల నుంచి ఉద్యోగస్తులకు వారి వారి కార్యాలయాల్లో మద్దతు లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసంతో పనులన్నింటినీ పూర్తి చేస్తారు. వృత్తుల్లో ఉన్నవారికి ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. మకర రాశి. మంచి లాభాలు ఉన్నాయి. ఉద్యోగులకు పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ రాశివారు మాటలతో, ప్రసంగాలతో ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఉద్యోగస్తులకు మాత్రం అన్ని రకాలుగా విశేషమైన ప్రయోజనాలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలకు వెళతారు. ధార్మిక కార్యక్రమాల్లోనూ కూడా పాల్గొంటారు.